కర్నూలు జిల్లాలో 16వ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటించనున్నారు. ఈ సందర్భంగా ప్రధాని పర్యటన ఏర్పాట్లపై సంబంధిత అధికారులతో రాష్ట్ర బీసీ సంక్షేమ మంత్రి సవిత భేటీ అయ్యారు. ప్రధానమంత్రి మోదీ పర్యటన ఏర్పాట్లను అడిగి తెలుసుకున్నారు. అలాగే కూటమి నాయకుల సమన్వయ కమిటీ సమావేశానికి ముఖ్య అతిథిగా మంత్రి సవిత హాజరయ్యారు. 16వ తేదీన ప్రధానమంత్రి పర్యటన విజయవంతం చేయాలని కార్యకర్తలను, నాయకులను కోరారు. కేంద్ర సహకారంతో సీఎం chandrababu రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడుపుతున్నారని అన్నారు. మోదీ పర్యటనను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
స్పీచ్ అయిపోయే వరకు మనం అందరూ ప్రధానమంత్రి గారి స్పీచ్ వినాలి. విన్న తర్వాతే మనం ప్రతి రాష్ట్రము, ఈ భారతదేశం ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందో తెలుస్తుంది. అదే విధంగా మీరు మళ్ళా మీ గమన ఊర్లకి గమన పద్ధతిగా అన్ని ఫెసిలిటీస్, మరి మన శివప్రసాద్ గారితో మాట్లాడడం, వెహికల్స్, మరి బ్రేక్ఫాస్ట్, అతి ఆరోగ్యం విలువ తెలిసిన వ్యక్తి కాబట్టి ఈ రోజు ఒక పక్క నరేంద్ర మోడీ గారు జిఎస్టి 1 లక్ష రూపాయలు మనం లైఫ్ ఇన్సూరెన్స్ కడతా ఉంటే సుమారుగా 18,000 రూపాయలు మనం జిఎస్టి కట్టేవారు. మరి నరేంద్ర మోడీ గారు అందరూ ఆరోగ్యాన్ని ఆలోచించి ఈ రోజు జిఎస్టి జీరో జిఎస్టి చేశారు. నిత్యావసర మెడిసిన్స్, షుగరు, బీపీ ఎక్విప్మెంట్స్ అలాంటివి దాని మీద కూడా భారీగా జిఎస్టి తగ్గించారు.
మన దేశ ప్రధాని కర్నూలు పట్టణానికి వస్తున్న సందర్భంగా మనం ఇంతకు ముందు మెంబర్షిప్ లో అయితేనేమి రాష్ట్రంలో మన జిల్లాలోనే ఫస్ట్ ప్లేస్ లో ఉన్నాం, సుపరిపాలనలో కూడా ఫస్ట్ ప్లేస్ లో ఉన్నాం. అలాగే ఈరోజు జిఎస్టి కూడా చేయడంలో మనం జిల్లాలోనే ఫస్ట్ ప్లేస్ లో 7,500 చేసి జిఎస్టి ప్రతి ఇంటింటికి తిరిగి మీ కన్వీనర్లు అయితేనేమి, క్లస్టర్స్ అయితేనేమి, యూనిట్ అయితేనేమి, నాయకులు అయితేనేమి ప్రతి ఒక్కరు కష్టపడుతూ తిరుగుతూ ఇంటింటికి జిఎస్టి అవేర్నెస్ ప్రోగ్రామ్ నిర్వహిస్తూ అందరినీ కలుస్తూ మన జిల్లాలోనే ఈరోజు టాప్ ప్లేస్ లో 7,500 పెట్టడం కూడా జరిగింది. అలాగే రేపు మనము ఈ సభకు 16వ తేదీ జరిగే సభకు కూడా మన ఆలూరు నియోజకవర్గం నుంచి భారీగా తరలి వచ్చి స్వచ్ఛందంగా మన కూటమి ప్రభుత్వం నిర్వహించే ఈ మీటింగ్ కు సక్సెస్ చేయాలని చెప్పేసి మరియు.